అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము
పదిహేడవ వచనం నుండి
పదిహేడవ వచనం నుండి
పదిహేడవ వచనం నుండి
ఇరవై ఆరవ వచనం వరకు.
ఇరవై ఆరవ వచనం
ఇరవై ఆరవ వచనం వరకు.
వారు మీ మేలు కోరి
వరకు. వారు మీ మేలు
మేము మేల్కొని
మిమ్మను ఆసక్తితో వెంటాడువారు కారు.
కోరి మిమ్మల్ని ఆసక్తితో వెంటాడు వారు కారు.
ఆశ కారు.
మీరే తమను వెంటాడవలెనని
మీరే వెంటాడవలెనని
ఉంటారని
మిమ్మును
మిమ్మల్ని
మిమ్మల్ని
బయటికి త్రోసివేయగోరుచున్నారు.
బయటికి త్రోసివేయగోరుచున్నారు.
బయటికి తోసివేయకూర్చున్నాను.
నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక
నేను మీ యొద్ద మాత్రమే కాక
నేను మీ యొద్ద ఉన్నప్పుడే గాక
ఎల్లప్పుడూ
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 మంచి విషయములో
మంచి విషయంలో
మంచి విషయంలో
ఆసక్తిగా నుండుట యుక్తమే.
ఆసక్తి
ఆసక్తిగా ఉండుట యుక్తమే.
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము
స్వరూపము
మీ అందేర్పడు వరకు
మీ యందు ఏర్పడు వరకు
ఇప్పటి వరకు
మీ విషయమై మరలా
మీ విషయమై మరలా
మీ మిమ్మల్ని
నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
నాకు ప్రసవ వేదన కలిగినది.
నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
మిమ్మును గూర్చి ఎటూ తోచకయున్నాను.
మిమ్మల్ని గూర్చి ఎటు తోచకయున్నాను, అటు తోచట్లేదు ఇటు ఇప్పుడే మీ వద్దకు
నేను ఇప్పుడే మీ మధ్యకు వచ్చి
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 మరి ఒక విధముగా మీతో మాట్లాడగోరుచున్నాను.
మరి ఒక విధంగా మీతో మాట్లాడకూడుచున్నాను.
మీతో మాట్లాడకూడుచున్నాను.
ధర్మశాస్త్రమునకు
ధర్మశాస్త్రమునకు
ధర్మశాస్త్రం
లోబడి ఉండగోరు వారలారా,
లోబడి ఉండగోరు వారులారా,
లోబడి వాళ్ళ
మీరు ధర్మశాస్త్రము వినుటలేదా?
మీరు ధర్మశాస్త్రము వినటలేదా?
ధర్మశాస్త్రం వింటలేదు.
నాతో చెప్పుడి.
నాతో చెప్పుడి.
ఎప్పుడు
దాసి వలన ఒకడును,
దాసి వలన ఒకడును,
ఒకరు
స్వతంత్రురాలి వలన ఒకడును
స్వతంత్రురాలి వలన ఒకడును,
ఇద్దరు కుమారులు అబ్రాహామునకు కలిగిరని
ఒకరును
ఇద్దరు కుమారుడికి అబ్రహాముకి కలిగిరని
ఇద్దరు కుమారులు
వ్రాయబడి ఉన్నది కదా.
రాయబడి ఉన్నది కదా.
అయినను
ఉన్నది కదా. అయినను
అయినను
దాసి వలన పుట్టినవాడు
దాసి వలన పుట్టినవాడు
దాసి వలన పుట్టినవాడు
శరీర ప్రకారము పుట్టెను,
శరీర ప్రకారం పుట్టెను,
శరీర ప్రకారం పుట్టిన
స్వతంత్రురాలి వలన పుట్టినవాడు
వారి వలన పుట్టినవాడు
స్వతంత్రురాలి వల్ల పుట్టినవాడు
వాగ్దానమును బట్టి పుట్టెను.
వాగ్దానం బట్టి
వాగ్దానం బట్టి
ఈ
పుట్టెను.
పుట్టిన.
సంగతులు
ఈ సంగతులు
కర్తలు
అలంకార రూపముగా చెప్పబడి ఉన్నవి.
అలంకార రూపం
అలంకార రూపంగా చెప్పబడి
ఈ స్త్రీలు
చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీలు
స్త్రీలు
రెండు నిబంధనలై ఉన్నారు.
రెండు నిబంధనలై ఉన్నారు.
వాటిలో ఒకటి
వాటిలో ఒకటి
ఒకటి
సీనాయి కొండ సంబంధమైనదై
సీనాయి కొండ సంబంధమైంది,
సీనాయి కొండ సంబంధమైనదై
దాస్యములో ఉండుటకు
దాస్యంలో ఉండుటకు
దశములు ఉండుటకు
పిల్లలు కనును.
పిల్లలు కనును.
పిల్లల కను.
ఇది హాగరు.
ఇది హాగరు.
ఈ హాగరు అనునది
ఈ హాగరు అనున్నది
అరేబియా దేశంలో ఉన్న
అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే.
సీనాయి కొండయే. ప్రస్తుతమందున్న యెరూషలేము
ప్రస్తుతమందున్న యెరూషలేము తన
దాని పిల్లలతో కూడా
దాని పిల్లలతో కూడా.
పిల్లలతో కూడా
దాస్యమందున్నది గనుక
దాస్యమందున్నది కనుక ఆ నిబంధన
ఆ నిబంధన దానికి దీటై ఉన్నది.
దానికి దీటై ఉన్నది.